Praise the Lord. నేటి వాగ్దానము: ప్రభువా, నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది. స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రలమైన మనల్ని దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనం మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన మహాప్రేమ చేత మనలను క్రీస్తు కూడా బ్రతికించెను. కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు అని పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది. కనుక దేవుడు మన పట్ల ఆయన కృపను ప్రతిదినము చూపిస్తున్నాడు. దేవుని కృప జీవము కంటే ఉత్తమము. అపాత్రమైన మన పట్ల ఆయన తన మహాకృపను చూపించున్నాడు. ఎందుకంటే యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది గనక మనం నిర్మూలం కాకున్న వారమని పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది. ఆమెన్.